స్వస్థపరచబడతా మంచంలో ఉన్నావు, సస్తావు కదా, సచ్చినా మా నాన్న లేపగలుగుతాడు. నీ వాళ్ళని కోల్పోయావు కదా, కోల్పోయిన వాళ్ళని కూడా తిరిగి లేపి ఇవ్వగలడు. అప్పులైపోయినాయిగా, అప్పులు మా నాన్న తీర్చగలడు. నిందలు మోస్తున్నావుగా, నిందలన్నీ పూదండలుగా చేసి నన్ను నడిపించగలడు. మా నాన్న చేయగలడు. నీ పిల్లలు నీ మాట వింటలేదుగా, వాళ్ళు లోబడేటట్టు మా నాన్న చేయగలడు. నీ పిల్లల జీవితాలు బాగలేవుగా, వాళ్ళ బతుకులు బాగుపడేటట్టు మా నాన్న చేయగలడు. నీ కొడుకు తాగుబోతాడయ్యాడుగా, ఆ తాగుబోతాడే సేవకుడిగా మార్చడం కూడా మా నాన్నకు తెలుసు, నేను అప్పచెప్పా. వాడు గాలోడయ్యాడుగా, ఆ గాలోడే గాలోళ్ళను మార్చేవాడు అవుతాడని నాకు నమ్మకం ఉంది. దేవునికి స్తోత్రం. ఆ గాలోడే, ఆ బలహీనుడే, ఆ చెడిపోయినోడే చాలా మంది చెడిపోయినోడని మార్చే మంచి సాక్షి కాగలడు. నా దేవుడు చేయగలడని నమ్మకం నాకుంది. మా నాన్నకు అప్పచెప్పాను.